కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ పార్టీలోకి భారీ చేరికలు బుధవారం మధ్యాహ్నం తెలంగాణ భవన్ లో తన వెయ్యి మంది అనుచరులతో బీఎస్ఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమక్షంలో గులాబీ కండువా కప్పుకోనున్న ఉమ్మడి ఆదిలాబాద్ జెడ్పీ మాజీ వైస్ చైర్మన్ మూలారాజురెడ్డి తన అనుచరులతో చెన్నూరు నుంచి వందలాది వాహనాల్లో ర్యాలీగా హైదరాబాద్ మూల రాజిరెడ్డి అందర్మీ రామకృష్ణాపూర్ జంప శ్రీమారం చెన్నై కొడపడి చెంద్రూరు కావల్లి పదిహేను వందల మంది కాంగ్రెస్ పార్టీ జాయిందరం కలిసి ఈరోజు బాలిక సుమరన్న గారి నాయకత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో జిటిఆర్ గారి సమక్షంలో ఈరోజు తెలంగాణ పవన్ గాలిపోవడం జరిగింది మిత్రులారా తెలంగాణ ప్రయలారా చంద్రూరు నియోజక ప్రయలారా అందరినీ కూడా నేను టీఎంపీ తల మంచి తీసుకోవడానికి విషయమే తమ ఎన్నికలలో అతి తత్వ రోజులలోనే టీటస్వామి గారు మమ్మల్ని నమ్మించి మమ్మల్ని పంచడం జరిగింది తక్కువ సమయం ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల హైదరు గ్రామ గ్రామాల తిరిగి పల్లె పల్లె తిరిగి బరోపథం చేసి ఇరవై మూడు రోజులలోనే ముప్పై ఆరు వేల మా లీడ్ చరిత్ర సినిమా పేరకే తగ్గింది అందులో ఆనాడు వివేక్ గారి సంత నిరీకొచ్చి పెట్టడం జరిగింది రాజరెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీ శ్రీణులందరికీ కూడా చెప్పాలని ఆనాడు చెప్పిన మాట నలభై ఐదు ఉద్యోగాలు నలభై ఐదు వేల ఉద్యోగాలు ఈ తెలంగాణలో ఉన్నటువంటి చెన్ను యువతకు నేను ఉద్యోగాలు కల్పిస్తా చెన్నూరులో ఒక సిరామిక్స్ గ్యాప్ తీ అదే విధంగా ఇంకెన్నో గ్యాప్ జరిగింది నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయని మేము ఆనాడు నమ్మడం జరిగింది వారిని నమ్మినటువంటి సందర్భంలో మమ్మల్ని వంచిన సందర్భంలో అదే కాకుండా ఏదైతే గతంలో గత ప్రభుత్వం చేసినటువంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది అవి అసంపూర్తిగానే మిగిలిపోయినాయి అవన్నీ కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు అందిస్తారు వారి పరాలు అందుకుంటారని ఆశించినాం కానీ రెండు సంవత్సరాలు పైబడి ఈనాటి కూడా ఏ ఒక్క ఆ పథకాలు అసంపూర్తున్నటువంటి వ్యక్తులు కనిపించుకోవడం జరిగింది అదేవిధంగా ఇంకా అనేక కార్యక్రమాలలో వారు విఫలం కావడం జరిగింది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జెండా పోసి కాళ్ళుగా ఖాయాలు రాసే విధంగా చాలా మంది పార్టీ నమ్ముకున్న కార్యకర్తలకు పదవల సేక వారికి ఎమ్మెల్య చేసినాం వారి కొడుకును ఎంపీ చేసినాం వారికి ఏదో విధంగా మంత్రి పదవి కూడా తీసుకోవడం జరిగింది చాలా సంతోషం మీరు మీకు పదవులు వచ్చినాయి మాకు కూడా చెన్నూరు కార్యకర్తలకు ఎంతో మంది కష్టపడి ఆశించినటువంటి కార్యకర్తలు పదవులు వచ్చాయని అనుకున్నాం కానీ ఈనాటి వరకు కూడా ఈ చెన్నూరు నియోజకవర్గంలో ఏ ఒక్క పదవి కూడా రాకుండా ಕುಟುಂಬಕ್ಕೆ ಕುಟುಂಬ ತಪ್ಪ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಪರಿಚಯ ನಿಮ್ಮ ನಮ್ಮಕೊಂಡ ಕಾರ್ಯಕರ್ತ ಎ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಕಾರ್ಯಕರ್ತರ నువ్వు రాయబరే రాహుల్ గాంధీ తాకట్టు పెట్టినావు మా ప్రజలందరినీ మా యువకులందరినీ రాహుల్ గాంధీ దగ్గర తాకట్టు పెట్టి మా యువకులను ఇలా నడ్డ ఉంచావు కాబట్టి ఆనాటి నుండి ఈనాటి వరకు మేము ఎంతో కూలిపోయి తూలిపోయి ఈ రోజు నిర్ణయం తీసుకొని మీకు తగిన గుణపాఠం చెప్పాలి ఏదైతే ముప్పై ఆరు వేల మెజార్టీ ఏ విధంగా మా కాంగ్రెస్ పార్టీ సేనులందరూ కలిసి ఈ చెన్నూరు నియోజకవర్గ ప్రజలు ఈ రోజు మీకు ఇచ్చినటువంటి అంతకన్నా రెట్టింపు నేను ముందు పోతే మేము కాంగ్రెస్ పార్టీ ఈ రోజు తెలంగాణ భవన్ లో కేసీఆర్ కేటీఆర్ సమక్షంలో భారీ రెట్టింపు తోటి మీకు తగిన గుణపాఠం చెప్తాం రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని కూడా మా కార్యకర్తలు ఏ విధంగా అయితే ఈ రోజు భంగపడ్డరో వాళ్ళందరినీ భుజాన మీద వేసుకొని కాంగ్రెస్ పార్టీ నుండి వెళ్లిపోయి ఈ రోజు తెలంగాణ కేసీఆర్ గారి ఉమ్మనంద గారి నాయకత్వంలో ఈ రోజు తెలంగాణ జెండా ఇలా మున్సిపల్ జెండా ఎగరేస్తామని ఏనాడైతే నీ పక్షా నుండి చెయ్యి గుర్తుకు ఓట్ చేసి గెలిపించుకున్నావో ఈ రోజు నువ్వు చేసినటువంటి అన్యాయాన్ని నువ్వు చేసినటువంటి అవమానాలను భరించలేక ఈ రోజు మన కారు గుర్తుకు ఓటేసి మా తెలంగాణ జెండా ఏరేసే విధంగా నా కార్యకర్తలందరికీ నేను విన్నంటి నన్నంటి ఉండి అండగా ఉంటానని నేను హామీ